ధైర్యపరుస్తూ నింద మోసిన వేళ, తమ్ముడా నిన్ను అనేది నలుగురు ఐదుగురే కావచ్చు, నిన్ను అనేవాళ్ళు నువ్వు వాళ్ళ దగ్గర పొందిన దానికి బట్టి, నువ్వు అప్పులను బట్టో లేకపోతే ఎక్సెట్రా ఎక్సెట్రా, నలుగురు ఐదుగురు మహా అయితే 10 మంది చేత మాటలు పడి ఉండొచ్చు.
కృంగిన వేళ ధైర్యపరుస్తూ, నింద మోసిన.
కానీ వందల మంది చేత తిట్లు తిన్నాను, దూషణ పొందాను నేను. జాతీయంగా అంతర్జాతీయంగా కూడా దూషణ పొందాను, నింద మోసా. కానీ ఇంత ఫీలింగ్ లేదు. దేవునికి మహిమ. కారణం ఆయన ఒక మాట చెప్పాడు, ఇప్పుడు ప్రధాని ఎవరు? ప్రధాని ఎవరు? ప్రధాని ఆ స్థానంలో కూర్చోబెట్టింది ఎవరు? మొదట దేవుడైతే ఆ దేవుడు మనుషుల్ని ప్రేరేపించాడు అనుకుందాం. మనుషులు ఆయన్ని గెలిపించుకున్నారు, ఆయన ప్రధాని పీఠం ఎక్కాడు. అవునా? ప్రధాని అందరికి నచ్చడు, కొందరికి నచ్చుతాడు, కొందరికి నచ్చడు. నచ్చనోళ్ళు 100 మాటలు 100 మంది, లేదా 1000 మాటలు 1000 మంది, లేదా 10,000 మంది 10,000 మాటలు అనుకుంటే మాత్రం ఆయన సీటు పోయిద్దా? సీటు పోయిద్దా? పోనీ ఈ మాటలు అనేవాళ్ళు సంతకం పెడితే చెల్లిద్దా? ఆయన ఒక్క సంతకం పెట్టాడంటే అది దేశానికి సంబంధించిన మ్యాటరు. ఈ మొరిగే కుక్కలో 100 మాట్లాడినా నాకు వర్తించవు కదా. నన్ను దేవుడు అలా కూర్చోబెట్టినప్పుడు, నాకు దేవుడిచ్చిన విలువ ఉన్నతంగా ఉన్నప్పుడు 100 మంది మాట్లాడితే నాకేంది, 1000 మంది మాట్లాడితే నాకేంది? వాగినోడు అలా డాగేగా. దేవుడు నాకు ఇచ్చిన క్లారిటీ, ఏ వాడి తీరా వాడి కుక్కరా అది, కుక్కకెళ్ళి నువ్వు చూసేది ఏందిరే? ఇప్పుడు ఇంతమంది నన్ను ఇలా అంటున్నారు, అంతమంది అలా అంటున్నారని మోదీ గారు ఏమైనా ఆలోచిస్తాడా? ఆలోచిస్తాడా? అయిపోయి సీట్ ఎక్కాడు, పని చూసుకుంటూ ఉంటాడు ఆయన. ఇవన్నీ పట్టించుకోడు ఆయన. దండేసాడా రాయేసాడా పట్టించుకోడు. వీడు దండేసినా రాయేసినా హోదా మారదు, 5 ఏళ్ల వరకు వెళ్ళాల్సిందే. స్తోత్రం. అట్లాగే దేవుడు ఆశీర్వదించిన పాత్రగా నువ్వు నేను మనం ఉన్నప్పుడు ఒకడు అన్నంత మాత్రాన మన విలువ తగ్గదు, ఒకడు అన్నంత మాత్రాన పెరగదు. అవి రెండు ఆయన చేతిలో ఉన్నాయి. తగ్గించేది హెచ్చించేది ఆయన. ఆఫ్టర్ ఆల్ కోన్ కిస్కా గాళ్ళు ఎన్ననుకుంటే క్యా హోతా, కుచ్ భీ నై హోతా, చలో ఉఠో. ఏం పర్వాలేదండి.